విశాఖ బీచ్ రోడ్డు నుంచి భీమిలి మీదుగా భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి నిర్మించే రహదారిలో భాగంగా సముద్రంలో భారీ వంతెన నిర్మించబోతున్నారు. ఐఎన్ఎస్ కళింగ నుంచి ప్రారంభమయ్యే రహదారిలో భాగంగా మూలకుద్దు వద్ద ఈ వంతెన కడతారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ ప్రభుత్వ హయాంలో రూపొందిన అలైన్మెంట్ను రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం పూర్తిగా మార్చేసింది. తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో గతంలో తాము ప్రతిపాదించిన అలైన్మెంట్ ప్రకారం రహదారిని నిర్మించాలనే నిర్ణయానికి వచ్చింది. దీనివల్ల ప్రజల ఆస్తులకు పెద్దగా నష్టం వాటిల్లదు. జగన్ రూపొందించిన అలైన్మెంట్ ప్రకారం వెళితే ప్రజలు తమ వ్యక్తిగత ఆస్తులను భారీగా కోల్పోవలసి ఉంటుంది. శ్రీకాకుళం జిల్లా మూలపేట పోర్టు నుంచి రెండు వందల కిలోమీటర్ల గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మాణానికి కేంద్రం ఓకే చెప్పింది. ఇందులో భాగంగానే భోగాపురం మీదుగా భీమిలిని అనుసంధానించేలా ఆరు వరుసల రోడ్డును నిర్మించబోతున్నారు. అలైన్మెంట్ పై త్వరలోనే స్పష్టత రానుంది. జగన్ హయాంలో వైసీపీ నాయకులు రైతుల దగ్గర నుంచి తక్కువ ధరలకు భూములు కొనుగోలు చేయడంతో పాటు భీమిలి బీచ్ కు భోగాపురం సమీపంలో నేరెళ్ల వలస వద్ద స్థలాలు కొనుగోలు చేసి తమ గుప్పిట్లో పెట్టుకున్నారు. వీటి విలువను పెంచుకోవడానికే ఉడా నుంచి ప్లాట్లు కొనుగోలు చేసిన ప్రజల స్థలాల మీదుగా రోడ్డును ప్రతిపాదించారు. దీంతో అక్కడి ప్రజలంతా నాడు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా ఎవరూ పట్టించుకోలేదు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం పాత అలైన్మెంట్ ప్రకారం ముందుకు వెళ్లాలని నిర్ణయించడంతో సముద్రంలో అద్భుతంతో పాటు ప్రజల ఆస్తులు కూడా రక్షింపబడుతున్నాయి. ఈ నిర్ణయంపై స్థానిక ప్రజలు ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.